ఆ మధ్య మీద ఒక వీడియో చాలా బాగా వైరల్ అయింది, ఓ అమ్మాయిలు మీకే చెప్తున్నా అని. ఐడియా ఉందా?
యా యా యా
అంత ఎమోషన్తో చెప్పారు, అసలు మీరు ఫేస్ చేస్తున్న చెప్పారా లేదంటే?
అంటే అప్పుడప్పుడు అనిపిస్తుంది, లైక్ ఫేసింగ్ అంటే అంత ఉన్నది ఏం కాదు, కానీ చాలామంది లైఫ్స్లో చూసాను నేను. Not only me, my మదరే కానీ ఎవరైనా సరే, చాలా ఆడవాళ్ళు ఏంటంటే ఒక ఇంటికి వచ్చినప్పుడు సమ్ టైమ్స్ అనిపిస్తుంది, not every time, but వాళ్ళు కూడా చాలా బాగా ట్రీట్ చేస్తారు. కానీ ఒకనొక టైంలో ఏమన్నా కూతురు కోసం ఎక్కువ ఆలోచించినా కూడా అప్పుడు బాధ అనిపిస్తుంది, అరే నేను కూడా ఒక దాన్ని ఉన్నా కదా అని అప్పుడప్పుడు అనిపిస్తుంది. సో అలా అనేం చేయలేదు, బట్ చాలామంది అమ్మాయిల్ని, అంటే నా ఫ్రెండ్స్లోనే చాలామంది మ్యారేజ్ అయ్యి ఇలా ఫేస్ చేసే వాళ్ళు ఉన్నారు. సో ఆ రకంగా నేను ఒక వీడియో రిలీజ్ చేయాలి, అసలు ఆడపిల్లలు ఏం ఫేస్ చేస్తున్నారన్న తెలియాలి అని చెప్పేసి ఆ వీడియో చేయడం జరిగింది.
ఓకే, మొత్తానికైతే జనాలందరికి కనెక్ట్ అయిపోయింది,
యా.
అంతేనా?
యా.
ఓకే, ఇప్పుడు మీ యూట్యూబ్లో ఇన్కమ్ ఎంత?
అది చెప్పమంటారా?
అది టాప్ సీక్రెట్.
పర్లేదు, స్టార్టింగ్ ఇన్కమ్ అన్నా చెప్పొచ్చు.
ఓకే, స్టార్టింగ్ ఇన్కమ్ అయితే 8,000. సాయి బర్త్డే కంటే ఒక 2-3 డేస్ బిఫోర్ ఏమో వచ్చింది నాకు అమౌంట్. సో నేనేం చేశానంటే సాయి బర్త్డే రోజు ఆ 8,000 ప్లస్ నేను ఇంకొక 7,000 యాడ్ చేసి లైక్ 15,000 అరౌండ్ చేసి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగింది, ఫుల్ అమౌంట్ కూడా టోటల్గా.
ఓకే, దాని తర్వాత నుంచి
యా. దాని తర్వాత నుంచి సస్పెన్స్ చెప్పకూడదు.
చెప్పకూడదు. ఓకే, మొత్తానికైతే సేవింగ్స్లో ఉంటున్నాయా, ఖర్చు అవుతున్నాయి?
ఖర్చు అయితే డెఫినెట్లీ అవుతుంది, దాంతో పాటుగా కొద్దో గొప్ప సేవింగ్స్ కూడా ఉంటుంది.
అండ్ మీరు క్లాసికల్ డాన్సర్ కూడా కదా?
యా, కూచిపూడి డ్యాన్స్.
కూచిపూడి, అందుకే ఐస్కి బాగా కనెక్ట్ అయిపోతారు అనుకుంటా.
చాలా మంది ఎక్కువగా ఇష్టపడేది కళ్ళు, హెయిర్ బోత్.
ఇప్పుడు రీసెంట్గా కూడా చేస్తున్నారా?
క్లాసికల్ యా అప్పుడప్పుడు చేస్తూనే ఉంటా, అంటే కాలేజ్లో ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు కానీ డెఫినెట్లీ. రీసెంట్లీ కూడా కాలేజ్లో welcome dance ఉంటే చేశాను.
ఓకే, ఎప్పుడు ఈవెంట్స్ వచ్చినా కానీ ఏదైనా అకేషన్స్ ఉన్నా కానీ డ్యాన్స్ని మాత్రం వదులుకోలేరు అయితే.
యా డెఫినెట్లీ, తప్పకుండా చేస్తాను, వదులుకోరు అసలు.
not only కూచిపూడి ఒకటే కాదు మ్యామ్, వెస్టర్న్ అన్నీ చేస్తుంది ఆల్మోస్ట్. ఆల్రౌండర్ అని చెప్పుకోవచ్చు దాంట్లో. ఈవెన్ స్పోర్ట్స్ పర్సన్ కూడా, almost basketball player.
Okay,
So అన్ని యాక్టివిటీస్లో ఉంది.
ఏదో అలా దేవుడి దయ వల్ల.
ఓకే, ఇప్పటిదాకా మీ జర్నీలో బెస్ట్ మూమెంట్ ఏమైనా ఉందా?
ఏ జర్నీలో అంటున్నారు? మ్యారేజ్ జర్నీలోనా?
మ్యారేజ్.
బిఫోర్ మ్యారేజ్ జర్నీలోనా? యా ఉంది. Whenever I get sick, ఇప్పుడనే చెప్పను, ఫ్రమ్ this 1.5 ఇయర్లో కూడా లైక్ నేను ఎప్పుడు సిక్ అయినా ఆయన చాలా టేక్ కేర్ చేస్తారు. That was the biggest memorable time for ever to me. అసలు ఇంకా అది ఎలా అంటే నన్ను ఒక చిన్న పిల్ల లైక్ ఆ బెడ్ మీద నుంచి కూడా నేను దిగను అసలు. ఎవ్రీథింగ్ ఆయనే వంట వండుతారు, ఆయనే చేసి పెడతారు. హ్యాపీగా నేను ఆ 4 days to 5 days ప్రశాంతంగా పడుకుంటాను, అస్సలు లేవను అసలు నేను.
అది ప్రతిసారి నాకు మెమరబుల్ డేనే.
ఓకే, మీకు?
అంటే అండర్స్టాండ్మెంట్ బాగా చేసుకుంటుంది అనమాట.
ఇందాకనే అన్నారు నేనే సారీ చెప్పాలా, నేనే కాంప్రమైజ్ అవ్వాలా, ఏదో అడిగారు కదా అప్పుడు గోవింద్.
కాదు మేడం, బ్రాడ్గా ఏదైనా వెళ్ళాను అనుకోండి, లేదంటే నాకు ఏదైనా ఎఫెక్ట్ అవుతుందంటే కొన్ని టైమ్స్ కొన్ని కొన్ని ఎఫెక్ట్ అయినవి కూడా బాగా ఆలోచించి బాగా డెసిషన్స్ ఇలా చెప్పడం, గైడ్ చేయడం బాగా చేస్తుంది. మెమొరీ అనేది ఒకటైతే ఏం లేదు, చాలా ఉన్నాయి మెమొరీస్ ఆల్మోస్ట్
స్ట్రగుల్ అయిన సిచ్యువేషన్స్
ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
లైక్
లైక్ మేమిద్దరం అంటే అత్తయ్య వాళ్ళ ఇంట్లోంచి ఆఫీస్కి దగ్గరలో ఇల్లు మారాము. ఆ టైంలో ఏమైంది అని అంటే ఫస్ట్ వచ్చినప్పుడు డాడీ వాళ్ళు ఇస్తారు కదా, like this many months mummy వాళ్ళు పెట్టాలి కాబట్టి అన్ని ఐటమ్స్ కొనివ్వడంతో పాటుగా వాళ్ళు ఫుడ్ని అది ఇచ్చి వెళ్ళారనమాట. బట్ ఎట్ the time సాయికి 18K salary. So ఇంట్లో ఫినాన్షియల్ సపోర్ట్ సాయిగా నుంచోవాలి. సో ఫినాన్షియల్గా నుంచున్న తర్వాత ఇంట్లో ఆయనకు పెట్టడానికి అమౌంట్ ఉండేది కాదు. లైక్ రెంట్ పే చేయాలి అండ్ ఇవన్నీ చాలా టార్గెటింగ్ అయిపోయాయి అనమాట. ఆ టైంలో నేను ఇంకా వర్క్ లేదు, అప్పటికి నేను యూట్యూబ్ కూడా స్టార్ట్ చేయలేదు. ఆ టైంలో ఒకానొక 8 డేస్ వరకు కూడా ఫుడ్ లేకుండా చూసిన డేస్ ఉన్నాయన్నమాట. లైక్ ఒక పూట తింటూ స్ట్రగల్స్ కూడా ఫేస్ చేసాం చాలా. బట్ now అలాంటిది ఏం లేదు, హ్యాపీగా ఉంటున్నాం.
ఓకే,
ఫైనాన్షియల్గా ఎక్కడైనా ఉంటుంది, బట్ లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, ఎవరిని ఒక సింగిల్ ఎన్పి అడగకూడదు. మా పేరెంట్స్కి ఉంది, వాళ్ళ పేరెంట్స్కి ఉంది. బట్ ఎప్పుడు కీర్తి నాకు ఏం చెప్తుంది అంటే, మనం అండర్స్టాండ్మెంట్ తోటి ఉన్నాం కాబట్టి లైఫ్ అనేది ఒక అండర్స్టాండ్మెంట్ తోటి వెళ్ళాలి. ఒకళ్ళని చేయి జాచి అడగకూడదు, వాళ్ళు ఏదో ఇస్తారని మనం ఆశించకూడదు. ఇద్దరం ఇప్పటి వరకు ఏదైనా సరే ఫేస్ చేసాం కానీ ఇంతవరకు ఎవరిని అడగలేదు.
పేరెంట్స్ దగ్గరికి వెళ్ళింది లేదు, ఒకరి దగ్గరికి వెళ్ళి రూపాయి కావాలి అని ఈ రోజుకి వెళ్ళం మేము. మా దగ్గర లేదా హ్యాపీగా అలానే ఉంటాం.
అంటే ఇన్ బిట్వీన్ బిఫోర్ మ్యారేజ్ అయ్యే బిఫోర్ కూడా వీళ్ళ అంకుల్స్ కానీ వీళ్ళు నార్మల్గా అనుకుంటారు కదా, రేపు పొద్దున్న ఏదైనా అయితే మా ఇంటి గుమ్మం తొక్కద్దు, చేయొద్దు, ఇలాంటి చాలా రూమర్స్ కీర్తి బాగా చూసింది. సో ఆ రోజే తను కూడా డిసైడ్ అయింది, ఏదున్నా మన ఇద్దరమే, అది రూమర్ అవని ఏదైనా ప్రాబ్లం అవని ఏదైనా మనం బిట్వీన్ చూసుకోవాలి తప్ప థర్డ్ పర్సన్ని ఇన్వాల్వ్ చేయొద్దు అండ్ థర్డ్ పర్సన్కి చులకనగా కనిపించకూడదు. సో ఈ రోజుకి కూడా ఏదైనా ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్నా మేమిద్దరమే సార్ట్అవుట్ చేసుకుంటాం. తినచ్చు తినకపోవచ్చు, అది సెకండరీ. బట్ మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి, నాకు ఇంత కావాలి అని చేయి చాచి ఇంతవరకు మేము అడగలేదు.
ఓకే, మొత్తానికి అయితే ఒకటి ఫిక్స్ అయిపోయి ట్రావెల్ అవుతున్నారు ఒక అండర్స్టాండింగ్తోనే అంటారు.
అంతే, ఇప్పటికే కాదు ఎప్పటికైనా సరే. ఆ కష్టం వస్తే కావాలంటే అది డబ్బులు లేవనుకోండి అది కొనుక్కోవడానికి, let us wait, ఇంకొన్ని రోజులు వెయిట్ చేద్దాం, ఏముంది ఇప్పుడు అది కొనుక్కొస్తేనే సాటిస్ఫాక్షన్ లేదు కదా, let us wait, ఆ తర్వాత పర్చేస్ చేసుకుందాం ఇద్దరి దగ్గర వచ్చినప్పుడు అలా.
మొత్తానికి సరేమో జాబ్, మీరేమో యూట్యూబ్ ఇన్కమ్, అంతేనా?
అంతే.
ఇప్పుడు మీ అంటే ఇప్పుడు మీరు ఉంటున్నది ఎక్కడ? ఇద్దరు ఎలోనా లేదంటే ఫ్యామిలీతోనా?
లేదు లేదు, ఇద్దరే అలోన్గానే ఉంటాం.
ఓకే, స్టార్టింగ్ నుంచి, మ్యారేజ్ అయినప్పటి నుంచి?
లేదు లేదు, అంటే కొన్ని మంత్స్ వరకు సాయి వేరే ఆఫీస్లో చేసేవారు. బట్ ఈయన ఇంకొక ఆఫీస్కి షిఫ్ట్ అయిపోయినప్పుడు ఇబ్బంది అవుతుందన్నమాట. సో ఇలా కాదులే అని చెప్పేసి కొంచెం దగ్గరలోకి రావడం జరిగిందనమాట.